ఒక పెద్ద చెరువు దగ్గర ఒక కొంగ ఉండేది. ఆ కొంగ చెరువులోని చేపలు పట్టి తింటూ ఉండేది. కానీ ఆ కొంగ కాలక్రమేణా ముసలిది అయిపోయింది. ముందరిలా చేపలు పట్టలేకపోయేది. కొన్ని కొన్ని రోజులు ఆకలితోనే ఉండిపోయే పరిస్థితి వచ్చేసింది. ఇలా అయితే కష్టం, నేను ఏదైనా ఉపాయం చేయకపోతే ఎక్కువ రోజులు బ్రతకను అనుకుంది కొంగ. అలాగే ఒక ఉపాయం తట్టింది. అదే చెరువులో ఆ కొంగతో స్నేహంగా ఉండే ఒక పీత ఉండేవాడు. ఆ పీత కొంగ విచారంగా ఉండటం గమనించి, ఎందుకు ఇలా ఉన్నారు అని అడిగింది. ఏమి చెప్పమంటావు అంది కొంగ. నాకు ఒక బాధాకరమైన విషయం తెలిసింది. అదేమిటి అని పీత ఆరాటంగా అడిగింది. ఈ రోజు చెరువు దగ్గర ఒక జ్యోతిష్యుణ్ణి చూశాను. ఆయన ఈ ప్రాంతంలో 12 సంవత్సరాలు వర్షం పడదని చెప్పారు. ఈ చెరువు ఎండిపోతుంది, మనం అందరం పోతాం. నా గురించి బెంగలేదు, నేను ఎలా అయినా ముసలిదాన్ని అయిపోయాను. కానీ మీరందరూ ఇంకా చిన్నవాళ్ళు, మిమ్మల్ని తలుచుకుంటూనే దుఃఖంగా ఉంది అని కొంగ ఈ విషయం చేపలకు చెప్పాడు. చేపలన్నీ ఏడవటం మొదలుపెట్టాయి. అయ్యో, ఎలాగా, మనమందరం చచ్చిపోతామా? పక్క ప్రాంతంలో ఒక పెద్ద చెరువు ఉంది, కావాలంటే నేను మిమ్మల్ని అందరినీ ఒక్కొక్కటిగా తీసుకుని వెళ్తాను అని కొంగ ప్రస్తావించింది. వెంటనే అన్ని చేపలు ఏడుపు ఆపి సంతోషంగా కొంగ సహాయాన్ని ఒప్పుకున్నాయి. అలా రోజు కొంగ ఒక చేపను పక్షి ముక్కులో పెట్టుకొని ఎగిరిపోయేది. కానీ వేరే చెరువు దగ్గరికి కాదు, కొంత దూరంలో కొన్ని బండల దగ్గర ఆగి చేపను చంపి తినేది. సాయంత్రానికి అలసిపోయినట్లు నాటకమాడుతూ మళ్ళీ ఇంటికి చేరేది. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు పీత, నన్ను తీసుకుని వెళ్ళవా, నాకు ప్రాణం కాపాడుకునే అవకాశం వస్తుంది అని కొంగను ప్రాధేయపడ్డాడు. కొంగ రోజు చేపలు తిని బోరు కొడుతుంది, ఈ రోజు పీతను తినవచ్చు అనుకుని, దాందేముంది, ఇవాళ నిన్నే తీసుకువెళ్తాను అంది. కానీ పీత చాలా పెద్దగా ఉన్నాడు. కొంగ పక్షి ముక్కులో పట్టడు. అందుకే పీత కొంగ వీపు మీద ఎక్కి కూర్చున్నాడు. ఇద్దరు ప్రయాణం మొదలు పెట్టారు. కొంతసేపటికి పీతకి అసహనం పట్టలేక, ఇంకా ఎంత దూరం అని అడిగాడు. ఇప్పుడా నిన్ను ఏ చెరువు దగ్గరికి తీసుకుని వెళ్ళటం లేదు, నిన్ను ఆ చేపల్లాగా బండల దగ్గరకు తీసుకుని వెళ్ళి తినేస్తాను అని నవ్వుతూ కొంగ బదులు చెప్పింది. పీతకి పిచ్చ కోపం వచ్చింది. గట్టిగా కొంగ మెడను పంజాతో పట్టుకుని పీక నొక్కి చంపేశాడు. అలా ప్రాణాలతో సహా మళ్లీ చెరువు దగ్గరకు వెళ్లి జరిగినది మిగిలిన చేపలకు చెప్పాడు. ఇకపై మనం ఎవరినీ గుడ్డిగా నమ్మకూడదు, వారు చెప్పే మాటల్లో స్వార్థం ఉందా అని ఆలోచించాలి అని చేప పీత నిశ్చయించుకున్నాయి.